కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజ్ సామాజిక వర్గానికి కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయం తీసుకుందని సదాశివపేటలో శుక్రవారం ముదిరాజ్ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పట్నం సుభాష్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ముందుగా స్థానిక గాంధీ చౌక్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలను సమర్పించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మిఠాయిలు పంచుకున్నారు. వైద్య పరీక్షలు నిమిత్తం గూడెం మధుసూదన్ రెడ్డిని సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. అక్రమ మైనింగ్ కేసులో ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టు అనంతరం వైద్య పరీక్షల నిమిత్తం సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్కు తరలింపు, అక్కడి నుండి జిల్లా కోర్టులో తరలించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ముద్రా సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడము మాకు సంతోషకరమైన విషయము.
అరే అయిపోయింది కదా, ఏదంటే కర్ర తెప్పిద్దాం ఏసీలు ఓకే, ఇప్పుడు ఏమన్నా అంటుర్రా? ఏమంటలేరు కదా.
ఎందుకంటే ఈ కార్పొరేషన్ ద్వారా మా సంఘము సభ్యులకు ఏదైనా లోన్ కానివ్వండి, ఎలాంటిదైనా పనికిస్తుందని చెప్పి ఆశిస్తున్నాము.
సరే చేసుకో, పని చేసుకో.
కానీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని మరి మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి మరియు స్థానిక జగ్గారెడ్డి గారికి కోరేది ఏంటంటే, మేము కోరేది కార్పొరేషన్ కాదు, మా కులానికి ఏదైతే డిలో బీసీడీలో ఉన్నదో బీసీ ఆ దానిలో కూడా ప్రతి ఒక్క కులాన్ని చేర్చబడుతుంది.
ఎవడు?
కానీ మాకు A1లో చేర్చాలని చెప్పేసి మేము ఇంతకుముందు వినతిపత్రం సమర్పించాము. ఎందుకంటే నిరుద్యోగులు చాలా ఉన్నందుకు ఏ గ్రూప్లో వస్తే మాకు ఉద్యోగాలు దొరుకుతాయి. కనుక దయచేసి మా విన్నతిని మరణించి మాకు ఏలో చేర్చాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రికి కోరుతున్నాము. కనుక మా మంత్రివర్యులు మరియు జగ్గారెడ్డి, మా జిల్లా అధ్యక్షురాలు మరి నిర్మలా తూర్పు జయప్రకాష్ రెడ్డికి కోరడం జరుగుతుంది. కనుక మరి ఒకసారి వాళ్లకు ఏ వన్లో చేర్చాలని చెప్పేసి మేము వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల 16 కుల సంఘాలకు కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన 100 రోజుల లోపల ఏ విధంగా అయితే 6 గ్యారంటీలు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టేసి దిగ్విజయంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5 ఏవైతే ఇచ్చారో 6 లోపల గ్యారంటీ లోపల 5 ఈరోజు 100 రోజు 5 పరిపూర్ణంగా దిగ్విజయంగా అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 16 కులాలకు ఏదైతే మేనిఫెస్టోలో లేనటువంటి ఈ అంశం 16 కులాలంటే ముదిరాజ్ అయితేనేమి, గొల్ల కుర్మలు అయితేనేమి, అదేవిధంగా బంజోళ్ళు అయితేనేమి, గౌండోళ్ళు అయితేనేమి, వైశ్యులు అయితేనేమి, 16 కులాలకు స్పెషల్గా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అంటే ఇదే మన 16 కులాల లోపల అట్టడుగు వర్గాలకు చెందిన వాళ్ళే కాదు, బీదవాళ్ళు, అగ్రవర్ణాల కులాల లోపల బీదవాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 16 కులాలకు కార్పొరేషన్లు దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన ఎక్కడైతే ఏ కులాలైతే బీదోళ్ళు ఉంటారో వాళ్లకు కార్పొరేషన్ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయడం జరిగింది. అదే ఉద్దేశంతో ఏదైతే మొన్న 10వ తారీఖు రోజు గవర్నమెంట్ ఏదో మన ఈ 16 కులాలకు ఏర్పాటు చేసిన ఇమీడియట్గా నిన్న కమ్మ కులానికి మన మినిస్టర్ అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు అదేవిధంగా సీఎం గారు తీసుకుపోవడంగానే ఇమీడియట్గా కమ్మ కులానికి నిన్న ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే 16 కులాల లోపల కమ్మ కులానికి ఆల్రెడీ కార్పొరేషన్ నిన్న జీవో జారీ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన 15 కులాలు, ఈ 15 కులాలు కూడా అతి తొందరలో ఈ సంవత్సరం లోపలనే అన్ని కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి అట్టు వర్గాల బీదలకు ఈ కార్పొరేషన్లు చేయూతనిస్తాయని ఆశిస్తూ ఈ విధంగా చేసినటువంటి మా ముఖ్యమంత్రి వారికి అన్ని కులాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముద్రా సంఘం తరఫున, మా ముదిరాజ్ కులస్తుల తరఫున, సదాశివపేట తరఫున మా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేస్తూ.